పార్వతీపురం దైవస్వరూప సహవాసము టి రాజకుమార్ అయ్య గారు ఆధ్వర్యంలో ఏకాంత స్థలం మీద ప్రార్థన జరుగుతున్నవి.
ఆడవాళ్ళు నువ్వు
ఇదిగోండి, ఇది బావి. ఇది అలా వస్తే మనం చూసుకున్నట్టయితే
ఉంది బోల్డ్
ఇదిగోండి వంటశాలలు ఇక్కడ ఉన్నాయి,
బోల్డ్ ఉంది అక్కడ.
వంటగది ఇది. ఇదిగోండి, మనము ఏవైనా కూరగాయలు గట్టా మనం ఏవైనా తెచ్చుకుని పెట్టుకోవాలనుకుంటే ఈ బాక్స్ ఇది. అదిగోండి అక్కడ బాత్రూమ్ ఉంది.
నీకు నచ్చినప్పుడు ఉండిపోతుంది.
అలా చూసుకుంటే వర్షం వస్తే ఏవైనా కట్టెలు గట్ట పెట్టుకోవటానికి, వంటలు గట్ట చేసుకోవటానికి ఇది ఒక గుడారం ఇది.
ఎప్పుడప్పుడు ఎప్పటికప్పుడు అలాగే చెప్తే
ఇదిగోండి సోలార్లు ఇవి, మనం ఛార్జింగ్ అక్కడ పెట్టుకోవటానికి ఈ బాక్స్ ఇది.
ఎన్ని వేస్తారు? అరమూట అరమూటలు చేస్తారు. మూట కొట్టుకొని వేస్తారు. ఏంటి
దీంట్లో బ్యాటరీలు కూడా ఉంటాయి. అలా చూసుకున్నట్టు ఇది ఇది అయ్యగారు గుడారము.
పెరిగేసే ఉన్నా అన్నాడు నిన్న మీ అబ్బాయి.
ఇది అయ్యగారు గుడారం ఉంది.
కాళ్ళు ఏంటి దిమ్మలు ఏంటి పెద్ద దిమ్మలు కట్టారు కారు. ఇంట్లో పని చేసిన ఆడవాళ్ళు లేనట్టు మాట్లాడుతాను నువ్వు మాకు నీకు
ఇదంతా అయ్యగారు గుడారం ఇది. ఇదిగోండి ఇది
ఏంటి అక్కడైతే పలకనికి రెండు పలకలకి ముప్పై జనాలు నలభై జనాలు మరేమైతే దానికి
వీళ్ళు ఉండే వాళ్ళు అందరూ ఏకాంత స్థలంలో ప్రార్థనకు వచ్చేవాళ్ళు. ఇదిగోండి ఇది పురుషులకి ఇది
డాక్టర్ రేపు మధ్యాహ్నం నుండి వచ్చి వేడి మళ్ళీ మధ్యాహ్నం మధ్యాహ్నం వరకు వేస్తాను.
prayer tower ఇది. ఇదిగోండి ఇది పురుషులకి ఇది.
ఏడు పెట్టండి. చెక్క కావాలని బోల్డు నీకు ఇస్తాను నేను. మా ఇంటికాడే ఉంది, మా ఇంటికాడే ఉంది.
అలా చూసుకున్నట్టయితే ఈరోజు కొత్తగా నిర్మించింది ఏకాంత ప్లేస్ ఇది. దాంట్లో పాక ప్రార్థనా మందిరం ఇది. టి రాజకుమారయ్య గారి ఆధ్వర్యంలో జరుగుతున్నవి ప్రార్థనలు. దైవస్వరూప సహవాసము పార్వతీపురం అండి. ఇదిగోండి ప్రార్థనా గుడారం ఇది. కొత్తగా నిర్మింపబడింది ప్రార్థనా గుడారం అండి ఇది.
ఈ స్థలం అంతా ఏకాంత స్థలం అండి. ప్రార్థన చేసుకున్నట్టుకు పార్వతీపురము దైవస్వరూప సహవాసము టి రాజకుమార్ అయ్య గారు మాకందరికీ ఏర్పాటు చేసిన ఏకాంత స్థలం ఇది. దేవునికి వందనాలు, అయ్య గారికి వందనాలు.
అజేయుడా ఆదరణ కిరణమా,
పూజ్యుడా పరిపూర్ణుడా ఆనంద నిలయమా, దీనుడా అజేయుడా ఆదరణ కిరణమా, పూజ్యుడా పరిపూర్ణుడా ఆనంద నిలయమా.